ఏమంటున్నాడు జనకుడు? నాకు సుఖదుఖాలు లేవు, సదా ఆత్మనిష్ఠుడినై ఉన్నాను. ఈ సృష్టిలో నేను పొందాల్సింది ఏమీ లేదు, త్యాగం చేయాల్సింది అంటే త్యజించవలసింది కూడా ఏమీ లేదు. అగతే స్వాగతం కుర్యాత్ గచ్చంతం న నివారయేత్. భగవంతుడిచ్చిన జీవితాన్ని టీవీ ప్రోగ్రాం లాగా ఫ్రీగా చూస్తా. టీవీలో కామెడీ ఉంటుంది, ట్రాజిడీ ఉంటుంది. ఉన్నది ఉన్నట్లుగా చూస్తాను. అష్టావక్ర మహర్షి, నేను ఇలా నా స్వస్వరూప స్థితిలో రమిస్తున్నాను. చెప్పండి మహర్షి, నేను సన్యాసం తీసుకోవాలంటారా? అష్టావక్ర మహర్షి జనకుని జ్ఞాన నిష్టను చూసి ఎంత పొంగిపోతున్నాడో మనం ఊహించుకోవచ్చు. జ్ఞాని తన ఎత్తుపల్లాలు సాక్షిగా చూస్తాడు. నా అహంకారాన్ని నేను అనాత్మగా చూడగలిగినప్పుడు పొంగిపోవటం, కుంగిపోవటం ఉండవు. పుణ్య ప్రారబ్ధం, పాప ప్రారబ్ధం అంటే ఆరోగ్యం, అనారోగ్యం అటువంటివి కూడా జ్ఞానిని బాధించవు. జగత్తు సుఖ కారణం కాదు, దుఃఖ కారణం కూడా కాదు. నేనే సుఖ కారణం, నేనే దుఃఖ కారణం. రెండింటికి నేనే ఎలా కారణం అవుతాను? అజ్ఞాని నేను దుఃఖ కారణం, జ్ఞాని నేను సుఖ కారణం. జాగ్రత్తగా వినండి. నేనే అజ్ఞాని నేనైతే దుఃఖ కారణం, నేనే జ్ఞాని నేనైతే సుఖ కారణం. సో కాబట్టి సుఖ దుఃఖాలకి నేనే కారణం. నేనంటే ఆత్మగా నేనే కారణం. జగత్తు జగత్తే, తాడు తాడుగా అర్థమైతే సుఖ కారణం. అదే తాడు పాముగా భ్రమ కల్పిస్తే అది దుఃఖ కారణం. ఇది నా జీవన విధానం. అంటే నాకు ఆత్మజ్ఞానం ఉంటే జగత్తు సుఖ కారణం, నాకు ఆత్మజ్ఞానం లేకపోతే జగత్తు దుఃఖ కారణం. కాబట్టి తాడు తాడుగా అర్థమైతే సుఖ కారణం, అదే తాడు పాముగా భ్రమ కలిగిస్తే దుఃఖ కారణం. ఇది నా జీవన విధానం అంటాడు జనక మహర్షి.